మూవీకి పాజిటివ్ టాక్ వస్తే వేగంగా బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ని అందుకోవచ్చు అనేది దర్శక నిర్మాతల ఆలోచన. సో ఈ ఇండిపెండెన్స్ డే వీకెండ్ని చూసుకుని ఏకంగా ఏడు సినిమాలు ఈ వీకెండ్కి అయితే వస్తున్నాయి. ఆ డీటెయిల్స్ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కొన్నిసార్లు సినిమాలు లేక థియేటర్స్ మూత పడాల్సి వస్తుంది. ఇంకా కొన్ని ప్రత్యేకమైన తేదీల్లో అయితే ఒకేసారి గుంపుగా మూవీస్ అన్నీ వస్తాయి. ముఖ్యంగా లాంగ్ వీకెండ్ ఉన్న ప్రైమ్ డేట్స్ ప్రతి ఏడాదిలో కొన్ని ఉంటాయి. ఆ రోజుల్లో తమ సినిమాని రిలీజ్ చేయాలని అన్ని భాషల దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తూ ఉంటారు. లాంగ్ వీకెండ్ అయితే ఎక్కువ ప్రేక్షాదరణ లభిస్తుంది. మూవీకి పాజిటివ్ టాక్ వస్తే వేగంగా బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ని కూడా అందుకోవచ్చనే ఆలోచనలో అయితే ఉంటారు. అలాగే ఈ ఏడాది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డేతో లాంగ్ వీకెండ్ దొరికింది. అందుకే ఈ డేట్ను ఎక్కువ మంది థియేటర్స్ అయితే సినిమాల్ని రిలీజ్ చేస్తున్నారు. వీటిలో కొన్నింటికి ప్రీమియర్స్ కూడా పడుతున్నాయి. తెలుగు, హిందీ భాషల నుంచి రేపు ఎక్కువ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈ సినిమాలు అన్నీ కూడా వేటికవే ప్రత్యేకమైనవి. తెలుగులో రామ్ పోతినేని డబల్ ఇస్మార్ట్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇది ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైన్గా ఉండబోతుంది. రవితేజ నుంచి వస్తున్న Mister Bachchan commercial and action ఎంటర్టైన్గా జోనర్లో తెరకెక్కుతుంది. బన్నీవాస్ నిర్మాణంలో రెడీ అయిన complete comedy entertainer movie I, అది రేపే రిలీజ్ అవుతుంది. నార్నే నితిన్ ఈ చిత్రంలో హీరోగా నటించాడు. ఈ మూడు సినిమాలపైన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇక హిందీలో వస్తే జాన్ అబ్రహం నుంచి మంచి complete action pack movie Vedaa వస్తుంది. హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో కూడా ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. అలాగే శ్రద్ధా కపూర్, రాజ్ కుమార్ రావు లీడ్ రోల్లో తెరకెక్కిస్తున్న హారర్ కామెడీ మూవీ స్త్రీ టూ భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వస్తుంది. సూపర్ హిట్ మూవీ స్త్రీకి సీక్వెల్గా ఈ సినిమా రాబోతుంది. అక్షయ్ కుమార్ నుంచి ఖేల్ ఖేల్ మే అనే comedy thriller movie Independence Day రోజునే రిలీజ్ అవుతుంది. ఈ చిత్రంలో వాణి కపూర్, తాప్సీ లాంటి స్టార్ యాక్టర్స్ ఉండడంతో కొద్దిగా హైప్ అయితే క్రియేట్ అయింది. ఇక తమిళంలో కీర్తి సురేష్ లీడ్ రోల్లో తెరకెక్కిన కామెడీ ఎంటర్టైనర్ రఘుతాత, అది కూడా రేపే థియేటర్స్కి వస్తుంది. ఓవరాల్గా తెలుగు, హిందీ, తమిళ్లో కలిపి మొత్తం ఏడు సినిమాలు ఇండిపెండెన్స్ డే స్పెషల్గా రిలీజ్ అవుతున్నాయి. వీటిలో మిస్టర్ బచ్చన్ సినిమా ఒక రోజు ముందుగానే స్పెషల్ ప్రీమియర్స్ థియేటర్స్లో సందడి చేయబోతుంది. అలాగే ఆయ్ మూవీ ప్రీమియర్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఎర్లీ మార్నింగ్ షోలు వేయనున్నట్టు టాక్ వినిపిస్తుంది. అండ్ విక్రమ్ నటిస్తున్న తంగలన్ మూవీ కూడా రేపే రిలీజ్ అవుతుంది. సో ఈ చిత్రాలన్నీ కూడా ఏదో ఒక విధంగా క్రేజ్ ఉన్నవే. సో వీటిలో ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క లైన్ మీద అయితే వెళ్తుంది. సో వీటిలో ఏది ఇండిపెండెన్స్ డే విన్నర్గా నిలుస్తుందో వేచి చూడాలి. ఈ అన్ని మూవీస్లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.